మీ ఇంట్లో వ్యాపార స్థలంలో ఖచ్చితంగా ఎలాంటి చిత్రపటాలుంటే అదృష్టలక్ష్మి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే ఆ వ్యాపార స్థలంలో ఖచ్చితంగా మూడు ఫోటోలు ఏర్పాటు చేసుకోవాలి. ఆ మూడు ఫోటోలు వ్యాపార స్థలంలో ఉంటే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఆ మూడు ఫోటోల్లో మొట్టమొదటి ఫోటో శివ పరివారం ఉన్నటువంటి ఫోటో. పరమేశ్వరుడు, పార్వతి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు వీళ్ళందరూ ఉన్నటువంటి చిత్రపటం వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి. రెండవది అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం. సహజంగా అందరూ కూడా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లాలంటే వెంకటేశ్వర స్వామి నిల్చొని చుట్టూతా ఎనిమిది లక్ష్ములు అష్టలక్ష్ములు ఉన్న చిత్రపటాన్ని వ్యాపార స్థలంలో ఏర్పాటు చేసుకోవాలి. మూడోది లక్ష్మీ కుబేర చిత్రపటం. ఈ మూడు చిత్రపటాలు వ్యాపార స్థలంలో ఉంటే ఆ వ్యాపారానికి ఇంకా తిరుగుండదు. ప్రతిరోజు అగరబత్తులు వెలిగించండి, విశేషంగా వ్యాపార వృద్ధి ఏర్పడుతుంది. వ్యాపార స్థలానికి బయట మాత్రం కనుదిష్టి గణపతి ఫోటోను పెట్టుకోండి.